వ్యాస గరుడ పదకొండవ భాగం ఆచార్యకాండ నవవ్యూహార్చన విధి పూజానుక్రమ నిరూపణం. పరంధామ, నవవ్యూహరచన విధిని గూర్చి తెలుసుకొని కోరుతున్నాము అని ప్రార్థించాడు ఇంద్రుడు. చెప్పసాగాడు ఇంద్రనాథుడు. మహాపురుషులారా, ఒకప్పుడు మా గరుత్మంతుడు ఇదే విషయాన్ని గూర్చి కశ్యపునికి చెప్పాడు. అదే మీకు నేను వర్ణిస్తాను. సాధకుడు ముందుగా యోగక్రియ ద్వారా మస్తక, నాభి, హృదయతత్వములను ఆకాశనామకతత్వంలో ప్రవేశింపచేయాలి. తరువాత రం అనే అగ్నిబీజ మంత్రంతో పాంచిక భౌతిక శరీరాన్ని శోధించుకోవాలి. తరువాత ఎం అనే వాయు బీజంతో సంపూర్ణ శరీరాన్ని లయింపజేస్తున్న భావన చెయ్యాలి. తరువాత లం అనే బీజ మంత్రంతో ఈ శరీరాన్ని చరాచర జగత్తులో సంప్లావితం చేస్తున్నట్లు భావించుకోవాలి. అటు పిమ్మట వం అనే బీజమంత్రంతో తనలోనే అమరత్వాన్ని భావించుకోవాలి. అమృతాన్ని ధ్యానిస్తూ పీతాంబరధారియు చతుర్భుజుడునకు శ్రీహరిని నేనే అని భావించుకుంటూ ఆత్మతత్వ ధ్యానంలో నిమగ్నం కావాలి. తరువాత శరీరంలో చేతుల్లో మూడు ప్రాకారాల మంత్రన్యాసం చేయాలి. ముందు పన్నెండు అక్షరాల అనగా ఓం నమో భగవతే వాసుదేవాయ బీజ మంత్రంతో, తర్వాత మరో మంత్రం ఓం నమో నారాయణాయ న్యాసం షడంగాన్యాసం చేస్తే సాధకుడు తానే సాక్షాత్ నారాయణ స్వరూపుడైపోతాడు. దక్షిణాగస్తంతో ప్రారంభించి మధ్యవేలి దాకా న్యాసం చేసి మరలా ఆ మధ్యవేలిపైనే రెండు బీజమంత్రాలతో న్యాసం చేసి మరలా శరీర విభిన్న భంగాలపై న్యాసం చేయాలి. క్రమంగా గుండె, తల, పిలక, టెంకి, మోము, కనులు, కడుపు, వీపు అంగన్యాసం చేస్తూ రెండు భుజాలు, చేతులు, మోకాళ్ళు, కాళ్ళను కూడా న్యాసం చేయాలి. తరువాత రెండు చేతులను కమలాకారంలో పెట్టుకొని దాని మధ్య భాగంలో బొటన వేళ్ళను కలిపి నిలపాలి. ఈ ముద్రలోనే కొంతసేపు ఉండి పరమతత్వ స్వరూపుడు, అనామయుడు, సర్వేశ్వరుడు, భగవానుడు నారాయణ చింతన కావించాలి.
తరువాత ఇవే బీజ మంత్రాలతో క్రమంగా చూపుడు వేలుతో మొదలెట్టి అన్ని వేళ్లతో న్యాసం చేసి యథాక్రమంగా తల, కనులు, మోము, గొంతు, గుండె, బొడ్డు, వెనుక భాగము, రెండు మోకాళ్ళు, కాళ్ళల్లో కూడా న్యాసం చేయాలి. బీజ మంత్రాలతో సంపూర్ణ శరీరంలో న్యాసం చేయాలి. బొటనవేలు నుండి చిటికిన వేలి దాకా ఐదు బీజ మంత్రాలతో న్యాసం చేయాలి. ఏ అంగానికి సంబంధించిన బీజ మంత్రాన్ని ఆ అంగన్యాసం చేస్తున్నప్పుడు మననం చేయాలి. తర్వాత సాధకుడు అవే బీజ మంత్రాలతో దిక్కులను ప్రతిబద్ధం చేసుకుని పూజన క్రియ ఆరంభించాలి. ముందుగా ఏకాగ్రచిత్తంలో తన హృదయంలో యోగపీఠాన్ని ధ్యానించాలి. వివిధ దశలలో ధర్మ, జ్ఞాన, వైరాగ్య, ఐశ్వర్యాలను కల్పించుకొని పూజించి పూర్వాది దిశలలో అధర్మాదులను న్యాసం చేయాలి. ఇలా అగ్నికోణంలో ఓం ధర్మాయ నమః, నైరుత్య కోణంలో ఓం జ్ఞానాయ నమః, వాయు కోణంలో ఓం వైరాగ్యాయ నమః, ఈశాన్య కోణంలో ఓం ఐశ్వర్యాయ నమః, తూర్పు దిక్కులో ఓం అధర్మాయ నమః, దక్షిణ దిక్కులో ఓం అజ్ఞానాయ నమః, పడమటి దిక్కులో ఓం ఐవరాగ్యాయ నమః, ఉత్తర దిక్కులో ఓం అనేశ్వరాయ నమః అని అంటూ న్యాసం చేయాలి. సాధకుడు ఈ విధంగా న్యాస విధులతో ఆచ్ఛాదింపబడిన తన శరీరాన్ని ఆరాధనా పీఠంగాను తనను తాను దాని స్వరూపంగాను భావించుకొని తూర్పు వైపు తిరిగి తలను బాగా ఎత్తి స్థిరుడై అనంత భగవానుడైన విష్ణువును తనలో ప్రతిష్ఠితులు చేసుకోవాలి. తరువాత జ్ఞాన సరోవరంలో నివసించిన అష్టదళ కమలాన్ని ధ్యానించాలి. తరువాత ఋగ్వేదాలలోని మంత్రాలతో సూర్య, చంద్ర, అగ్న్యాదులను ధ్యానం చేసుకోవాలి. తరువాత అష్టదళ కమలంపై ఎనిమిది దిశలలో భగవంతుడైన కేశవుని వద్దనే అవస్థితములై ఉండు విమలాది శక్తులను విన్యస్తం చేసి తొమ్మిదవ శక్తిని కర్ణికపై స్థాపించాలి. వాటిని ధ్యానించిన పిమ్మట యోగపీఠానికి విద్యుక్తంగా పూజ చేయాలి. తరువాత మరలా మనస్సు ద్వారా విష్ణు భగవానుని అంగసహితంగా ఆవాహన చేసి ఆ యోగపీఠంపై ప్రతిష్ఠించాలి.
అప్పుడు తూర్పు మొదలుగా నాలుగు దిక్కుల్లోనున్న కమలదళాన్ని హృదయాది న్యాసాన్ని చేయాలి. కమలం యొక్క మధ్య భాగంలోనూ కోణాలపైనను ఈ క్రింది విధంగా అస్త్రమంత్ర న్యాసాన్ని గావించాలి. తూర్పు వైపు దళంలో హృదయాయ నమః, దక్షిణ వైపు దళంలో శిరసే స్వాహ, పశ్చిమ వైపు దళంలో శిఖాయ వషట్, ఉత్తరం వైపు దళంలో కవచాయ హుం, మధ్యంలో నేత్రత్రయాయ వైషట్, కోణంలో అస్త్రాయ ఫట్ అంటూ న్యాసం చేయాలి. తరువాత పూర్వాది దిశలలో యథాక్రమంగా సంకర్షణాదులను స్థాపించాలి. తరువాత తూర్పు పడమటి ద్వారాలలో ఓం వైనతేయాయ నమః అంటూ గరుత్మంతుని స్థాపించాలి. దక్షిణ ద్వారంలో ఓం సుదర్శనాయ నమః, ఓం సహస్రాయ నమః అని ఉచ్చరిస్తూ వెయ్యి ఆరు నెలల సుదర్శన చక్రమును స్థాపించాలి. దక్షిణ ద్వారంలోనే ఓం శ్రీ నమః మంత్రంలో శ్రీ అనే అక్షరాన్ని న్యాసం చేసి ఉత్తర ద్వారంలో ఓం లక్ష్మీ నమః అనే మంత్రంతో లక్ష్మీదేవిని ప్రతిష్ఠించాలి. తరువాత ఉత్తర దిశలో ఓం గదాయ నమః అంటూ గదని, కోణాలలో ఓం శంఖాయ నమః అంటూ శంఖాన్ని న్యాసం చేయాలి. పిమ్మట విష్ణుదేవునికి రెండు వైపులా ఆయుధాలు ఉంచాలి. దక్షిణ వైపు ధనుస్సుని, ఎడమవైపు బాణములను, అలాగే కుడి ఎడమలలో కత్తిని, కవచాన్ని ఉంచాలి. సశేషం.